హాయ్ అండి, welcome back to our channel. So ఈ వీడియో టాపిక్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇద్దరు సిస్టర్స్, ఒక సిస్టర్ మెయిల్ చేశారు, అక్క మేము మీ క్లాసెస్ వింటున్నాము, చాలా బాగున్నాయి, the way you explain is very good. అంటే అంటే వాళ్ళు అర్థం చేసుకునేది ఏంటిదంటే, ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, సో నాకు సబ్జెక్ట్ అనేటువంటిది ఇంకా డబల్ అర్థమవుతుంది అండ్ ఇంకా డబల్ ఏమంటారు పవర్ పవర్ అనేటువంటిది సబ్జెక్ట్ మీద ఇంకా ఎక్కువ కమాండ్ అనేటువంటిది ఎక్కువ వస్తుంది. సో ఇంకా కళ్ళు మూసుకొని అడిగినా కూడా కంప్లీట్గా ఇండియన్ హిస్టరీలో ఏమేమి టాపిక్స్ ఉంటాయి, ఆ పేజీలో ఏముంది, ఈ బుక్లెట్లో ఏముంది, ఆ చాప్టర్లో ఏమేమి ఉన్నాయి అని అంటే ఓకే చెప్పగలుగుతా. సో అట్లా మీరు మాకు చెప్పడం వల్ల మీకు ఇంకా ఇంప్రూవ్ అవుతుంది కదా. సో సిమిలర్లీ మేము కూడా, అంటే తను గ్రాడ్యుయేషన్ అయిపోయింది, టూ ఇయర్స్ అయిపోయింది. ఫస్ట్ మొన్న రాసిన group third time edit option ఇచ్చినప్పుడు థర్డ్ టైం ప్రిలిమ్స్ రాశారు, తను క్లియర్ కాలేదు. సో ఇదేదో నోట్స్ అప్పుడే వచ్చుంటే నేను గ్రూప్ వన్ ప్రిలిమ్స్ క్లియర్ చేసేదాన్ని అక్క అప్పుడు. సో ఇప్పుడు నాకేం అర్థమైందంటే కంబైన్డ్ స్టడీ చేయాలి అని చెప్పేసి అర్థమవుతుంది. మీరు ఏదైతే మాకు కంటెంట్ చెప్పారో, నాకు ఒక రీసెంట్గా తను స్టడీ ఏమంటారండి లైబ్రరీ హాల్స్ అవి ఉంటాయి కదా, స్టడీ హాల్స్ ఉంటాయి కదా, సో అందులో నేను ప్రిపేర్ అవుతుంటే ఒక సిస్టర్ నాకు కలిసారనమాట. తను కూడా సేమ్ నాలానే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారు. సో నాకేమనిపించిందంటే మేమిద్దరం కలిసి డిస్కస్ చేసుకొని చదివితే బాగుంది. తనకు మన ఛానల్ ఈ క్లాసెస్ ఇవేం తెలియదు అంటక్క. సో ఇప్పుడు తను నన్ను అడుగుతుందనమాట, అక్క నేను చెప్పాలంటే నాకు భయం వేసింది, మళ్ళీ కాంపిటీషన్ వస్తారేమో అని చెప్పేసి, మీరు ఇంత ఓపెన్గా బిగినర్స్ అందరికీ మీరు క్లాసెస్ చెప్తున్నారు, కానీ నాకు ఇది వేరే వాళ్ళకి చెప్పాలంటే మనకు ఇంకా కాంపిటీషన్ అనేటువంటిది ఎక్కువ వస్తుంది కదా అని చెప్పేసి నేను చెప్పలేదు, చెప్పండి అక్క అంటే నాకు ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేసి చదివి అంటే ఇద్దరం కలిసి చదవాలనే ఉంది, కానీ దీనికి కాంపిటీషన్ అనేటువంటిది ఎక్కువ అవుతుందా అని చెప్పేసి అడిగారనమాట. నిజంగా దీని గురించి మాట్లాడాల్సిందే, చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. చాలామంది ఇప్పటికీ నన్ను అంటూనే ఉంటారు, అక్క అసలు మీరు యూట్యూబ్ అంతా బంద్ చేసి మీరు నార్మల్గా కూర్చొని చదువుకుంటా ఉంటే మీకు మే మేబీ మీకు గ్రూప్ వన్లో మంచి సర్వీస్ వచ్చేది ఇప్పటికీ అని చెప్పేసి అంటుండే. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే నేనేది నార్మల్గా అంటే ఏదో కుకింగ్ ఇంకా సంథింగ్ ఏ వీడియోస్ అయితే తీయట్లేను, మన ఛానల్ వచ్చేసి సబ్జెక్ట్ రిలేటెడ్ ప్యూర్లీ. అప్పుడప్పుడు బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అవన్నీ నేను నాకు స్టోర్ చేసుకోవడం కోసం మెమరీ పరంగా నేను యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను అంతే. మొబైల్లో అంత డేటా ఉండదు కదా, సో అట్లా పెట్టుకుంటాను. కానీ నా మెయిన్ థీమ్ వచ్చేసి ఇదే కదా, చదివే కదా, అండ్ చదివే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. మనకి ఎగ్జామ్స్ డిసెంబర్లో కంప్లీట్ అయిపోయినాయి, కానీ నేను సబ్జెక్ట్తో డిటాచ్మెంట్ అనేటువంటిది వచ్చిందా నాకు? మీరు అబ్జర్వ్ చేస్తే డిసెంబర్లో మనకు గ్రూప్ టూ, నవంబర్లో డిసెంబర్లో గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాసేసినాం మనం. Sorry group three group two November డిసెంబర్లో రాసేసాం. జనవరి నుంచి అందరూ ఖాళీగా ఉన్నారు. కానీ మన ఛానల్లో నేనేంటి స్టార్ట్ చేశాను ఇనిషియేషన్ పాలిటీ షార్ట్ నోట్స్ అని, జాన్ ఫెబ్ మార్చ్ ఏప్రిల్ ఇప్పటికీ నేను సబ్జెక్ట్ నాకు డిటాచ్మెంట్ లేదు, నేను చదువుతున్నాను మీకు చెప్తున్నాను. సో ఇట్లా నేను కంబైన్ స్టడీ చేసినట్టే చెప్పాలంటే, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అని అంటే నాకు సబ్జెక్ట్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది కదా. సో అట్లా ఏం అనుకోకండి. ఇన్ కేస్ నేను అదే అనుకుంటే సబ్జెక్ట్ వీడియోస్ అన్ని బంద్ చేసి నేను ఒక దగ్గర కూర్చుంటే మేబీ ఈవెన్ నేను ప్రిలిమ్స్ కూడా పాస్ అయ్యేదాన్ని కాదు కావచ్చు.
నాకు అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పుడు అందరు ఏమంటున్నారంటే మీరు మెయిన్స్ క్లియర్ చేసి ర్యాంక్ రాకపోవడానికి మేబీ యూట్యూబ్ డిస్టర్బెన్స్ అని అంటున్నారు కదా. కానీ నేను ఏమనుకుంటున్నా తెలుసా, ఈవెన్ నాకు ప్రిలిమ్స్ కూడా పాస్ అయ్యేది కాదు కావచ్చు. మేబీ నేను మీకు మోటివేషనల్ వీడియోస్ ఎట్లా అయితే ఇస్తున్నానో I'm also getting motivation from you by with your comments. Me comments ద్వారా నేను మోటివేట్ అయ్యి ఇంకా నేను ఎక్కువ చదవాలి, వీళ్ళ ముందు సాధించి రావాలి అని చెప్పేసి అనుకుంటాను అనమాట. ఇప్పటికీ నేను I'm not feeling డౌన్గా అయితే ఫీల్ అవ్వను. అట్లీస్ట్ నేను మెయిన్స్ క్లియర్ చేశాను విత్ మంచి మార్క్స్ తోటి. But there are lot of people వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళు ప్రిలిమ్స్ కూడా క్లియర్ చేయలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేను ఎప్పుడు కంపారిజన్ చేసుకోను, బట్ నేను నన్ను నేను నేను మోటివేట్ చేసుకోవాలి అని అంటే మనకంటే తక్కువ చదివే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకంటే మనం కొద్దో గొప్ప ఎక్కువనే చదువుతున్నాం కదా అని చెప్పేసి మనకు మనం చెప్పుకోకపోతే మనం నెక్స్ట్ మళ్ళీ ముందడుగు వేయలేమన్నమాట. సో నాకు అట్లా అనిపిస్తుంది. మేబీ యూట్యూబ్ మీ యొక్క అది మళ్ళీ నెక్స్ట్ నాకు వచ్చినటువంటి కాంటాక్ట్స్, చాలామంది మంచి మంచి పీపుల్ నేను కాంటాక్ట్ అయ్యాను, కాంటాక్ట్స్ అయితే వచ్చాయి నాకు. సో మేబీ ఇట్లా నేను ఇక్కడ దాకా రాగలిగానేమో అని నేను అనుకుంటాను. మేబీ మీకు ఇది అర్థం కాకపోవచ్చు, కానీ ఈ యూట్యూబ్ ఫీల్డ్లో ఉండి ఎవరైతే బెనిఫిట్ అంటే నార్మల్గా ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ పాస్ అయ్యి అక్కడ దాకా వెళ్తారు చూడండి. సో ఇది బెనిఫిట్ లానే అనిపిస్తుంది నాకైతే. సో ఇక కమింగ్ టు the topic, మీరు సబ్జెక్ట్ అనేటువంటిది చెప్తే తగ్గుతుంది అనే ఫీల్ అవ్వకండి, అండ్ కాంపిటీషన్ వస్తుంది అని కూడా మీరు ఫీల్ అవ్వకండి. సబ్జెక్ట్ అనేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటేనే మనకి ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. మీరు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా the sentence you frame చేస్తాం కదా, మనం సెంటెన్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు ఆ ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అనేటువంటిది ఇంప్రూవ్ చేసుకుంటూనే ఉండాలి. మనకు అది ఆన్సర్ రైటింగ్లో యూజ్ అవుతుంది అనమాట. కానీ చాలామందికి అర్థం కాదు. నేను ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, చాలామందికి అర్థం కాదు ఇది. ఈ ఇప్పుడు మీరు వీడియోస్ అన్ని క్లోజ్ చేసి చదువుకోండి అని చెప్పేసి అంటూ ఉంటే ఎవరైతే అంటున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను సబ్జెక్ట్స్ అన్నీ నేను ఇంకా మెరుగుపరుస్తున్నాను, అది అర్థం కాకుండా అంటున్నారు. సో నేనేమంటున్నానంటే ఆ సిస్టర్కి నేను చెప్పే సమాధానం ఏంటంటే, బెటర్ మా మీరు కాంపిటీషన్ అనేటువంటి ఫీల్ కాకుండా మీరేంటిదంటే మీరు ప్రతి ఒక్క సబ్జెక్ట్ని మనం డిస్కస్ చేద్దాం. ఇట్లా ఇప్పుడు మన హిస్టరీ ఇది ఉంది కదా, మన హిస్టరీలో ఈ టాపిక్ శాతవాహనుల గురించి మనం మాట్లాడుకుందాము. వీళ్ళ యొక్క ఇది స్టార్టింగ్ ఇది ఇక్కడి నుంచి వచ్చింది, వీళ్ళ రిసోర్సెస్ ఇవి, వీళ్ళ ఇవి ఇవి, ఇంతమంది రాజులు ఉన్నారు, సో ఇంతమంది రాజులు, ఒక్కొక్క రాజు ఇది, ఆయన పేరు ఇది, ఆయన బిరుదులు ఇవి, ఇట్లా ఒక్కొక్కటి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళండి, మీకు సబ్జెక్ట్ డెవలప్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ వాళ్ళు ఒక క్వశ్చన్ రైజ్ చేస్తారు, ఇది ఎట్లా, సో you మీరు థింకింగ్ ఎబిలిటీ అనేటువంటిది పెరుగుతుంది. సో నన్ను అడిగితే చాలామంది సైలెంట్గా ఉండండి, మన సక్సెస్ అనేటువంటిది అట్లా అని చాలామంది అంటారు. అండ్ సబ్జెక్ట్ అనేటువంటి మీరు యూపీఎస్సీ టాపర్స్ని అడగండి, చాలామంది రూమ్స్లో కూర్చొని చదువుకునే వాళ్ళు ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తారు, వాళ్ళ ఆన్సర్స్ వేరే వాళ్ళకి ఇచ్చి ఇప్పుడు వెరిఫై చే చేయించుతారు కదా. ఇప్పుడు నా అంతెందుకు ఉమాహారతి మ్యామ్ తనే ఇంటర్వ్యూలో చెప్పారనమాట ఒకసారి, మనోజ్ జిందల్ సార్ కూడా తనది లైవ్ టుగెదర్ చేశారు లైవ్. సో అప్పుడు తను కూడా చెప్పారనమాట, Umaharathi rank number three ma'am. So ఆ మ్యామ్ ఏమన్నారంటే, నా ఆన్సర్ షీట్స్ వేరే వాళ్ళకి ఇచ్చేదాన్ని, మేము డిస్కస్ చేసుకునే వాళ్ళం టాపిక్స్, మేము ఫ్రెండ్స్ మేము డిస్కస్ చేసుకునే వాళ్ళం, ఒక్కొక్కరు ఒక్కొక్క టాపిక్ లాగా మేము డిస్కస్ చేసుకునే వాళ్ళం. నా ఫ్రెండ్స్ ఈ ఆన్సర్స్ ఇట్లా బాగాలేవు, you have to improve like this, and ఇట్లా ఉండాలి, బాడీ ఇట్లా ఉండాలి, ఇంట్రొడక్షన్ ఇలా ఉండాలి, కంక్లూజన్ ఇలా ఉండాలి అని చెప్పేసి నా ఫ్రెండ్సే నన్ను ఇట్లా కరెక్ట్ చేపించారనమాట. సో మేబీ అది నాకు బాగా యూజ్ అయింది కావచ్చు నాకు ర్యాంక్ రావడానికి. అండ్ ఇంత పెద్ద ర్యాంక్ రావడానికి మేబీ నా స్ట్రక్చరింగ్ ఆఫ్ ఆన్సర్సే మేబీ డిఫరెన్షియేట్ చేసి ఉండొచ్చు నాకు కంపేర్ టు రిమైనింగ్ ర్యాంకర్స్ అని చెప్పేసి తను చెప్తుండే. సో నిజంగా అంటే మనము డిస్కషన్ చేయకుండా సింగిల్గా చదువుకుంటే మేబీ వచ్చేది కాదు కావచ్చు తనకు కూడా. సో ఇట్లా ఈ వేలో ఆలోచించండి. చాలామంది అంటారు సైలెంట్గా కూర్చొని మనం ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నామో కూడా బయటికి చెప్పకుండా సింగిల్గా మనమే కూర్చొని చదువుకోవాలి అని చెప్పేసి అనేవాళ్ళు మేబీ అట్లా కూడా సక్సెస్ అవుతారు. కానీ నేను పర్సనల్గా నేనేమనుకుంటానంటే సబ్జెక్ట్ విద్యాదానం అనేటువంటిది గొప్ప. ఇప్పుడు ఎవ్వరు ఇట్లా ఇప్పుడు విద్యాదానం చేయకుండా ఉంటే మనం ఏ క్లాసెస్ వినేవాళ్ళం కాదు. ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా ఇప్పుడు కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చెప్పేవాళ్ళు కూడా గ్రూప్ వన్ రాసారు మెయిన్స్, వాళ్ళు కూడా మంచి సర్వీస్ వస్తుంది వాళ్ళకు కూడా. సో వాళ్ళు కూడా మేము ఇట్లనే కూర్చుంటాం, మేము ఏం క్లాసెస్ చెప్పడం అంటే ఇన్స్టిట్యూట్ ఎట్లా నడుస్తాయి, క్లాసెస్ ఎట్లా వింటారు, మనం మనం ఎట్లా కోచింగ్ తీసుకుంటాం. సో అదనమాట. సో బెటర్ సిస్టర్ మీరు కంబైన్డ్ స్టడీ చేయండి, చదువుకోండి. కాకపోతే that combined study అనేటువంటి ఆ సర్కిల్ should be తక్కువ మెంబర్స్తో ఉండేలా చూసుకోండి, ఓకేనా. అంటే ఎక్కువ మెంబర్స్ ఉన్న కొద్దీ ఇప్పుడు ముగ్గురు నలుగురు అంతకంటే ఎక్కువ కూడా ఉండొద్దు. నన్ను అడిగితే two or three members is the best అనమాట కంబైన్డ్ స్టడీ చేయాలనుకుంటే, ఓకేనా. సో అదనమాట మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. అండ్ ఇంకెవరన్నా మీ ఫ్రెండ్స్కి ఇట్లాంటి డౌట్స్ ఉంటే అంటే కొంచెం వాళ్ళకి ఏమంటారు వాళ్ళ యొక్క వే థింకింగ్ వే అనేటువంటి మార్చాలి, వే ఆఫ్ థింకింగ్ అనేటువంటిది మార్చాలి అని అనుకుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. అండ్ కాంపిటీషన్ వస్తుందని చెప్పేసి అనుకోకండి, మన ఛానల్ వీడియోస్ అనేటువంటి ఫార్వర్డ్ చేయండి, క్లాసెస్ అనేటువంటిది కూడా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అందరు బెనిఫిట్ పొందాలి కదా, బిగినర్స్ వాళ్ళకు కూడా ఐడియా అనేటువంటిది రావాలి కదా, ఏ సబ్జెక్ట్ని ఎట్లా చదవాలి, నోట్స్ అనేటువంటిది ఎక్కడి వరకు రాసుకోవాలి, షార్ట్ నోట్స్ అనేటువంటిది ఎట్లా ఉండాలి, ఎంత క్రిస్ప్గా ఉండాలి అనేటువంటిది తెలియాలి కదా. సో ఇదే అనమాట. ఇట్లా హైడ్ చేయకండి. జ్ఞా అంటే జ్ఞానం అనేటువంటిది ఎంత పెంచుకుంటూ పోతే అంత మనకు ఎక్కువ వస్తుంది. ఇంకొకసారి మీరు మీరు ఫస్ట్ మీరు చెప్పండి, మళ్ళీ తను చెప్పమనండి, తర్వాత మీరిద్దరు కలిసి వేరే వాళ్ళకి చెప్పండి. అట్లా అంటే ఆ సర్కిల్ కూడా టూ టు త్రీ మెంబర్స్, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. సో డిస్కషన్స్ అనేటువంటిది ఎక్కువ ప్రొలాంగ్ అవుతాయి. సో డిస్కషన్ should be షార్ట్గా ఉండాలి, క్రిస్ప్గా ఉండాలి, అండ్ మన నోట్స్ కూడా అట్లనే ఉండాలి, ఓకేనా. Thank you so much for watching this video అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఓకేనా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా. బాయ్.